కథ పేరు హోమం. కథా రచయిత ఎస్పి చారి గారు. స్నేహం ఎంతో మధురం. వ్యక్తుల మధ్య పరిచయం అంటూ ఏర్పడ్డాక అది క్రమేణా స్నేహంగా రూపుదిద్దుకుంటుంది. స్నేహితుల వ్యక్తిత్వాల్లో భిన్నత్వం లేనప్పుడే ఆ స్నేహం కొనసాగుతుంది. చుట్టరికపు అనుబంధాలున్న చోట స్నేహానికి తావులేదు. బాంధవ్యం అన్న పదంలో బాధ్యత అన్న భావం దాక్కుని ఉంది. ఆ కారణంగానే బంధువులు ఒకరిపై ఒకరు ఆధారపడే విధంగా సామాజిక వ్యవస్థ రూపుదిద్దుకుంది. స్నేహం అలాంటిది కాదు. అది వ్యక్తుల మానసిక స్థితిగతుల ఆధారంగా ఏర్పడుతుంది. స్నేహం అన్న పదంలో సహకారం అన్న అర్థం ఇముడు ఉంది. స్వలాభేపేక్ష అనే దుర్గుణం లేని సద్గుణ సంఘీభావ రూపం స్నేహం. స్వార్థ త్యాగం అనే అంశం స్నేహంలోని ఓ ముఖ్యాంశంగా గుర్తించబడింది. వయోభేదం, వర్గభేదం, అంతస్తులు, స్థానబలం వగేరాలు స్నేహానికి అడ్డురావు. స్నేహం ఓ అతి పవిత్రమైన మానసిక పరిణామం. అది ఆత్మీయతని పెంపొందిస్తుంది, మైత్రీతత్వాన్ని ఇనుమడింపజేస్తుంది, ఒకరినొకరు బాగా అర్థం చేసుకునేందుకు సహకరిస్తుంది. అరమరికలు, అపోహలు, అనుమానాలు అని వికటిత సంఘటిత సంఘర్షణలకు అతీతంగా ఏర్పడే ఓ విశిష్ట మానసికోన్నత వ్యవస్థ స్నేహం. స్నేహానికంతటి ఉత్తమ వ్యాఖ్యానాన్ని చేసిన శంకరం వ్యక్తిత్వానికి ఒక్కసారిగా దాసోహం అయ్యాడు మధు. ఆ క్షణం నుంచే శంకరం అతనికి ఓ శ్రేయోభిలాషిగా మారిపోయాడు. వారిరువురి మధ్య ఒకరిపై ఒకరికి ఎనలేని విశ్వాసం, అపారమైన అభిమానం ఏర్పడ్డాయి. రాత్రి పన్నెండు కావస్తోంది. అంత రాత్రి వేళ కూడా పందిట్లో ఎంతో సందడిగా ఉంది. వేకువజామున మూడున్నరకి ముహూర్తం. వేసవి కాలం. వేడి గాలి విసురు విసురుగా తెరలు తెరలుగా వీస్తోంది. నీలి ఆకాశం తారు రంగును పులుముకుంది. చీకట్లో దారి తెలియక గుడ్డి నక్షత్రాలు వణికి వణికిపోతున్నాయి. ఆరు బయట కుక్కి మంచాల్లో, తుంగచాపల్లో ఒళ్ళెరక్కుండా ఆడా మగ తేడా లేకుండా మంచి నిద్రలో ఉన్నారు. ఆ తెల్లవారిజాము తొలిజాము వేళలో కళ్యాణ వేదిక ప్రాంతంలో కళ్ళాపు చల్లే కార్యక్రమాన్ని ముగించారు అమ్మలక్కలు.
పురోహితుడప్పుడే రంగప్రవేశం చేశాడు. ఎవరో అందించిన సెగలు పొగలు కక్కుతున్న కంచు గ్లాసులోని కాఫీని సేవించటం ప్రారంభించాడు. అలా కాఫీని సేవిస్తూనే కళ్యాణ మండపంలో నిర్మించబడిన హోమగుండం వంక నడిచాడు. ఆ వెంటనే గొంతు చించుకున్నాడాయన. అమ్మాయ్ శాంతమ్మ, ఈ యజ్ఞగుండం చుట్టూ పసుపు కుంకాలతో ముగ్గులు వేయించు తల్లి. పురోహితుడి అనుజ్ఞ మేరకు అప్పుడే వాకిట్లోని సన్నాయి మేళగాళ్లు పరికరాలకు పని కల్పించారు. డోలు వాద్య ఢమఢమలు ఒక్కసారిగా పందిట్లోని వ్యక్తుల నిద్రల్ని కాస్త పటాపంచలు చేసేశాయి. ఆ గందరగోళ వాతావరణంలో నిమ్మకు నీరెత్తినట్టుగా నోట పల్లెత్తు మాట లేకుండా వీధి మూలలో నుంచుని తన కొడుకు సీను కోసం వెర్రివాడిలా ఎదురుతన్నులు కాస్తున్నాడు శంకరం. కళ్ళు చించుకుని చిమ్మ చీకట్లోకి తొంగి చూస్తున్న అతని చూపులు క్షణం క్షణం నిరాశని పెంచుకోసాగాయి. మస్తిష్కం దాదాపుగా మూగబోయి ఉన్న అతని శరీరం అంతటి చల్లటి వాతావరణంలో కూడా ఎడతెరిపి లేకుండా చెమటల్ని ఏకధారగా చిమ్మేస్తోంది. అలా పెళ్లి పందిరికి దూరంగా ఏమీ పట్టనట్టుగా నుంచుని ఒక జబ్బ కొంగ జపం చేస్తున్న భర్తపై విసుక్కుంది శంకరం భార్య శాంత. ఎంత స్నేహితుడైనా మధు మీకు బంధువేం కాడు. పెళ్లి పనులన్నింటినీ అతని నెత్తిన వేసేసి మీరు నుంచుని ఉండటం ఏమీ బాగోలేదు. నాలుగు రోజుల నుంచి ఆయనకు క్షణం తీరుకుండటం లేదు. మీరేమో ఇక్కడ నిక్షేపంగా నుంచుని ఉన్నారు. పెళ్ళి ఆయన కూతురిది కాదు, మీ కూతురిదన్న విషయం మీకు గుర్తుందా అసలు? భార్య ధోరణి వింటనే వింటనే శంకరానికి చిరాకు తెప్పించింది. ఏమిటే నీ వెధవగోల, ఆపే. సాయంకాలం ఏడింటికి గోపాలరావు ఇంటికెళ్ళిన మన సీను ఇంకా తిరిగి రాలేదని నేను కంగారుతో చచ్చిపోతున్నాను. వాడొస్తేనే గాని నాకు నేను కంసాల దగ్గరికి వెళ్ళేది. వాడు వస్తేనే గాని నేను కంసాల దగ్గరికి వెళ్ళేది లేదు. లేకపోతే సుమ మెళ్ళో గొలుసు లేదని పెళ్లివారేం గోల పెడతారో ఏమో. సాలోచనగా భార్యతో అన్నాడతను. అది వింటూనే శాంతకు కూడా కంగారు ముంచుకొచ్చింది. అయ్యయ్యో, ఏమిటండి ఈ విషయం ఇంతవరకు నాకెందుకు చెప్పలేదు? ముహూర్తపు వేళ ముంచుకొస్తోంది. పెళ్లి పిల్ల మెళ్ళో ఇప్పుడు ఆ గొలుసు లేకపోతే ఎలా? ఆందోళనతో అరుస్తున్న భార్య కంఠాన్ని అతి కష్టంగా అదుపులోకి తెచ్చాడు శంకరం. ఉండవే వెధవ నూరు నువ్వును. నేనా విషయాన్ని నీవా విషయాన్ని వదిలేయ్. పిల్ల మెళ్ళో గొలుసు విషయం నేను చూసుకుంటాను. కానీ నీవు లోపలికి వెళ్ళి మిగతా పనులు చూడు.
అంటూ కసురుకున్నాడతను. దాంతో శాంతకేం చేయాలో తోచక మౌనంగా పెళ్లి కూతురు గది వెంక నడిచింది. అక్కడ సుజాత కనిపించలేదు ఆమెకు. సుజాత పిన్నేది సుమా? అడిగిందామె. ఇప్పుడే వాళ్ళింట్లోకి వెళ్ళిందమ్మా అంది సుమ. కూతురు చెప్పింది వింటూనే ప్రక్క వాటా దొడ్డి గుమ్మాన్ని తట్టింది శాంత. మధు వచ్చి తలుపుల్ని తెరిచాడు. లోపల సుజాత చంటాండి ఒళ్ళో వేసుకుని కూర్చుని ఉంది. సుమకి పెళ్లి చీరను కట్టించేస్తే నీ పని పూర్తయిపోతుంది సుజాత, ఓ క్షణం రాకూడదు అంది సుజాత. వెళ్ళు, వెళ్ళి ఆ పనేదో చూడు సుజాత, చంటాడి విషయం నాకు వదిలే అన్నాడు మధు. ఆడవాళ్ల విషయంలో జోక్యం చేసుకుంటున్న భర్త వంక మొదటిసారిగా ఓ క్షణం కోపంగా చూసింది సుజాత. కానీ వెంటనే శాంత వంక తిరిగింది. చంటాడికి పాలిస్తున్నానక్క, కాగానే వస్తాను, నువ్వు వెళ్ళి అన్నీ సిద్ధం చెయ్యి అంటున్న ఆమె వెంక మళ్ళీ చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది శాంత. ఆమె అలా వెళ్ళిందో లేదో భర్త వంక గిర్రును తిరిగింది సుజాత. ఓ పక్క చంటాడి ఒళ్ళు పెనల్లా కాలిపోతుంటే వాణ్ణి వదిలేసి వెళ్ళమంటారేమిటండి? సాయంకాలం నుంచి చెప్తున్నాను హాస్పిటల్కి వెళదామని, కానీ మీరు ఆ విషయాన్నే పట్టించుకోకుండా ఎందుకు కూర్చుంటున్నారో నాకు అర్థమై చావడం లేదు. సుజాత అలా అనేసరికి ఆమె మొహాన్ని చూడకుండా పక్కకు తిప్పేసుకున్నాడు మధు. వారం రోజుల క్రితం డాక్టర్ గారు చెప్పిన విషయాన్ని ఆమె చెవిని వేసే ధైర్యం అతనికి లేకుండా పోయింది. నన్ను క్షమించండి మధుగారు, నిజాన్ని మీ చెవిని వేయక తప్పదు. మీ చంటాడి పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. వాడు మాతృగర్భంలో ఉండగానే శ్వాస కోసం దెబ్బతింది. ఇప్పుడే మందులు వాణ్ణి ఏమీ బాగు చేయలేవు. ఏ క్షణంలోనైనా వాడి పరిస్థితి విషమించవచ్చు అంటున్న డాక్టర్ గారి వంక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడతను. సార్, మీరే సూపర్ స్పెషాలిటీస్ ఉన్న హాస్పిటల్ అన్నా లేదా ఏ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళమన్నా తీసుకువెళ్తాను. డబ్బు కోసం వెనక్కి తిరిగి చూడను అంటున్న మధువంక విచారంగా చూశారా డాక్టర్ గారు. లాభం లేదు మధు, ఓ ఆరు నెలల శిశువు జీవితంతో అంత నిర్లక్ష్యంగా ప్రవర్తించేంతటి దుర్మార్గుణ్ణి కాను. నాకు ఈ వైద్య రంగంలో ఉన్న అనుభవం, అవగాహనల వలన కలబోసి ఓ నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఈ విషయాన్ని మీకు చెబుతున్నాను. మీ చంటాడి జబ్బుని నేనే కాదు, ఏ వైద్యుడు ఏ హాస్పిటలు కూడా నయం చేయలేదు. అనవసర ఖర్చు శ్రమలకు గురి చేయడం నా అభిమతం కాదు. వాడికి ఆయుష్యున్నంత కాలం బ్రతుకుతాడు. అంతవరకే మీరు సంతోషించండి. అంతకన్నా మించి మీకు ఇతర ఆశల్ని కలిగించలేను. డాక్టర్ గారంత ఖచ్చితంగా నిర్మోహమాటంగా తన కొడుకు ఆరోగ్య పరిస్థితిని తేల్చేసరికి నోట మాట రాకుండా అచేతనుడై నించుని పోయాడు మధు. కానీ ఈ విషయాన్ని సుజాతకెలా తెలియచేయాలో తెలియక మనస్సులోనే మదనపడిపోసాగాడు. అతని అంతర్మథనాన్ని చదివేశారు డాక్టర్ గారు. ఈ విషయాన్నప్పుడే మీ ఆవిడకి తెలియనీయకండి. జరిగేది ఎలాగూ జరక్కమానదు. ఆ క్షణంలో ఆమె అంతటా ఆమె నిజాన్ని తెలుసుకుంటుంది. డాక్టర్ గారి ఆ సలహాని ఇన్నాళ్లు పాటిస్తూ వచ్చాడు మధు. చంటాణ్ణి హాస్పిటల్కి ఎందుకు తీసుకువెళ్లడం లేదు అంటూ ఈ రోజు కాకుండా మరో రోజు ఎప్పుడైనా అయి ఉంటే భార్య ప్రశ్న అతన్నింత ఇరకాటంలో పడవేయకుండా ఉండేది. అతను అలాంటి ఇబ్బంది లోనవడానికి కారణం వేరే ఉంది. గత రాత్రి ఏదో మాటల సందర్భంలో అతని ముందు కాళ్లకు బంధాన్ని వేసేశాడు శంకరం. మధు, పెళ్లి కొడుకు తల్లిదండ్రుల్ని కట్నం లేకుండా పెళ్లి కొప్పించినందుకు నీకు జన్మజన్మలకు రుణపడి ఉంటాను. వాళ్ళు తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుండా నీ భార్య మెళ్ళోని గొలుసుని తీసి దాన్ని సుమ కోసమే చేయించామంటూ నువ్వు చూపిన ఔదార్యాన్ని నేను జన్మజన్మలకు మర్చిపోలేను. ఈ పెళ్లికి ముందే నీ భార్య గొలుసు లాంటి దాన్నే తయారు చేయడానికి కంసాలికి ఆర్డర్ ఇచ్చిన వైన్యం నీకు తెలుసు. ఆ గొలుసు కోసమే గోపాలరావు డబ్బు సహాయం చేస్తానన్న విషయాన్ని కూడా నీ చెవిని వేశాను. అయితే ఇవన్నీ సక్రమంగా జరిగిపోవాలని భగవంతుణ్ణి అనుక్షణము వేడుకుంటున్నాను. ఈ ముహూర్తానికే సుమ పెళ్లి ఖచ్చితంగా జరిగిపోయేలా చూడాల్సిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాను. పెళ్లి కోసం ఖర్చు ప్రారంభించాక ఏ కారణం చేతనైనా ఈ పెళ్లి ఆగిపోవడం అంటూ జరిగితే నాకు మరోసారి కాణీ కూడా అప్పిచ్చే నాదుడే లేడు. ఆ పరిస్థితుల్లో నేనే అఘాయిత్యం చేస్తానో నాకే తెలియదు. మూర్తీభవించిన మధ్యతరగతి జీవితానికి ప్రతీకగా నిలిచి ఉన్న శంకరం తన పరిస్థితిని అలా తేటతెల్ల చేయడంతో చేయడంతో మధుకంత అగమ్యగోచరంలా తోచింది. తన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచనలోకి జారిపోయిన భర్తను చూస్తున్న సుజాతకి ఏమీ పాలు పోలేదు. ఈలోగా చంటాడు నిద్ర వస్తున్నట్టుగా పాలు త్రాగడం మానివేశాడు. వాణ్ణి మెల్లిగా పడుకోబెడుతున్న భార్యను చూసిన మధుకి తటాలన ఓ ఆలోచన వచ్చింది. చంటాడి దుస్థితిని వెల్లడి చేసేందుకు బదులుగా ప్రస్తుతం శంకరం పరిస్థితిని ఆమె దృష్టికి తీసుకుని వచ్చి కొంత సమయాన్ని ఆదా చేయాలనుకున్నాడతను.
సుజాత, శంకరం గారు ఎలాంటి పరిస్థితుల్లో సుమ పెళ్లిని జరిపిస్తున్నారో నీకు వేరే చెప్పక్కర్లేదు. ఈ సమయంలో మన చంటాడికి సుస్థిగా ఉందని తెలిస్తే వాళ్ళింట్లో అంతా కంగారు పడిపోతారు. పైగా పెళ్లి పందిట్లో కూడా అనవసర కలవరం బయలుదేరుతుంది. మన కోసం సుమ పెళ్లిని ఆపు చేయటానికి కూడా వెనుకాడరు శంకరం గారు. ఈ పరిస్థితుల్లో మనం కేవలం ఓ గంట ఓపిక వహిస్తే చాలు. అప్పుడు మనం వాణ్ణి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళదాం అంటున్న భర్త వంక అదోలో చూసింది సుజాత. తన నుంచి భర్త ఏదో దాస్తున్నాడన్న అనుమానం మొదటిసారిగా పొడసూపింది ఆమెకు. కానీ అదేమిటో తెలియకుండా అనవసర నాదనకు వాదనకు నడుం కట్టదలుచుకోలేదు. దాంతో వెంటనే లేచి నుంచుంది. మీరు చంటాన్ని నిద్రపుచ్చండి, నేను వెళ్ళి ఆ పెళ్లి పిల్ల సింగారాన్ని పూర్తి చేసి వస్తాను అంటూ చరచరా వెళ్ళిపోతున్న భార్య వంక దెబ్బతిన్న వ్యక్తిలా చూశాడు మధు. పెళ్లి కూతుర్ని అన్యమనస్కంగానే సిద్ధం చేస్తున్న సుజాత వంక చూస్తూ శాంత కొంచెం కంగారు పడిన మాట వాస్తవం. పైగా ఆ గదిలో ఉన్న శంకరం బంధువులు కూడా ఆ విషయాన్ని గమనించినట్లుగా కొంచెం ఆదుర్దాన్ని వ్యక్తం చేయసాగారు. సుమని ముస్తాబు చేస్తున్న ఆ అరగంటలో ఏదో వంకతో కనీసం నాలుగు సార్లైనా వచ్చి చంటాన్ని చూసి వెళ్ళుంటుంది సుజాత. కానీ ఆమె తన పనిని ముగించుకుని వచ్చేసరికల్లా చంటాడి పరిస్థితి కాస్త దిగజారిపోవటం ప్రారంభించింది. అది చూసి మధుకు కూడా వణుకు పుట్టుకొచ్చింది. సుజాత, నేనిప్పుడే వెళ్ళి డాక్టర్ గారిని ఓసారి కలిసి వస్తాను. కానీ ఈలోగా నేను చెప్పిన విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు అంటూ గబగబా వీధిలోకి నడిచాడతను. ఆ అపరాత్రి వేళ తన మోపెడ్ను స్టార్ట్ చేస్తున్న మధువంక వెళ్లాలనుకున్న శంకరం కాస్త ఆ వీధి మూల నుంచి కదాల కదలలేకపోయాడు. మధు మోపెడ్ స్టార్ట్ చేయగానే ఆ బండి హెడ్ లైట్ కాంతిలో దూరంగా శ్రీను కనిపించాడు అతనికి. గోపాలరావు ఇంటి నుంచి తిరిగి వస్తున్న కొడుకును చూడగానే అతనికి ప్రాణాలు లేచి వచ్చాయి. పెళ్లి పందిట్లోకి ఏదో వస్తువు అర్జెంటుగా కావాల్సి వచ్చి ఉంటుంది. మధు అందుకే వెళుతుండవచ్చు అనుకుంటూ ఆ క్షణంలో సరిపుచ్చుకున్నాడు అతను. కానీ ముందుకెడుతున్న మోపెడ్ వెలుగులో తనకి దగ్గరగా వస్తున్న సీను మొహంలో వెలుగు కనిపించకపోవటం చూసి అప్పటికే చీకట్లో ఉన్న అతని వదనంపై మరింత చీకటి కమ్ముకుంది. గోపాలరావు గారు ఇప్పుడే వచ్చారు. వారికి రావాల్సిన డబ్బు ఇంకా చేతికి అందలేదట. మిమ్మల్ని క్షమించమన్నారు నాన్న అంటున్న శ్రీను గొంతుని వింటూనే శంకరం గొంతులోని తడి కాస్త ఆరిపోయింది. గుండెపోటు వచ్చిన వాడిలా వెనక్కి విరుచుకుపడబోయిన తండ్రిని అతి కష్టంగా పట్టుకుని పెళ్లి పందిరి దాకా తీసుకుని వచ్చి పార్క్ చేసి ఉన్న ఓ స్కూటర్పై కూర్చోబెట్టాడు సీను.
మంచినీళ్ళు అంటూ నీరసంగా పలికాడు శంకరం. సీను ఇంట్లోకి పరుగు తీశాడు. చల్లటి నీళ్లు గొంతులో పడ్డాక కోలుకున్నాడతను. ఆ వెంటనే అతని బుర్ర వేగంగా పనిచేసింది. ఈ క్షణంలో తనని ఆదుకునే శక్తి భగవంతుడికొక్కడికే ఉంది. ఆ భగవంతుడిప్పుడు తనకు మధు రూపంలో అందుబాటులో ఉన్నాడు. మధు తిరిగి రాగానే సుజాత గొలుసును అడిగి తీసుకుని ఈ గండం నుంచి గట్టెక్కాలనే నిర్ణయానికి వచ్చాక అతని మనసు కుదుటపడింది. తనిప్పటికే మధుకెంతో రుణపడి ఉన్నాడు. అతని మూలంగానే ఈనాడు తనకు ఓ సొంత ఇల్లంటూ ఏర్పడింది. అతని ప్రయత్నం వల్లనే తన కూతురికి ఈరోజు పెళ్లి జరగబోతోంది. ఇంతెందుకు, తను ఈరోజు నిశ్చింతగా ఉండగలుగుతున్నాడంటే అందుకు కారకుడు మధు. సొంత ఇల్లు. ఆ విషయం జ్ఞాపకం రాగానే తను ఒకప్పుడు ఓ మారుమూల వీధిలో ఓ ఇరుకు ఇంట్లో అద్దెకు ఉండటం గుర్తుకొచ్చింది. ఆ అద్దింట్లో ఉన్నంతకాలం సుమకి సంబంధం అంటూ ఎవ్వరూ రాలేదు. ఈ ఇంట్లో ఉన్నంతకాలం మీ అమ్మాయికి పెళ్లి జరగదు సార్, ఓ రోజు అప్రయత్నంగా అనేసిన మధు వంక ఆ రోజు దెబ్బతిన్నవాడిలా చూశాడు శంకరం. కాని ఆ సాయంకాలం కల్లా ఆ కోపం చల్లబారిపోయింది. పైగా మధు తీసుకువచ్చిన చల్లని వార్త అతన్ని ఆనందంలో ముంచేసింది. శ్రీనగర్ కాలనీలో చిన్న ఫ్లాట్ ఒకటి బేరానికి వచ్చింది సార్. మూడు వందల గజాలు. కొంచెం చవకగా వస్తోంది. ధైర్యం చేసి మీరు సగం డబ్బును ప్రావిడెంట్ ఫండ్ నుంచి తీసి ఇస్తే మీరు నేను కలిసి దాన్ని స్వంతం చేసుకోవచ్చు. మన ఇద్దరి పేరిట రిజిస్టర్ చేయిస్తాను. ఆ తర్వాత నా పేరిట అప్లై చేసి ఇంటి కోసం లోన్ తీసుకుంటాను. రెండు వాటాలుగా కట్టించి చెరో వాటాలో ఉండిపోదాం. మీ అమ్మాయిల పెళ్ళిళ్ళు అయిపోయే వరకు నెలనెలా లోన్ ఇన్స్టాల్మెంట్ని నేనే కడుతుంటాను. మీకు వీలు కలిగినప్పుడల్లా మీ శక్తానుసారం మీ వంతు డబ్బును చెల్లిస్తే చాలు. మధు చెప్పింది వింటూనే ఆనందంతో పాటుగా ఎంతో ఆశ్చర్యం కూడా కలిగింది శంకరానికి. ఈ రోజుల్లో కూడా మధులాంటి మంచి వాళ్ళు ఉంటారని అతనికి ఇప్పుడే తెలిసి వచ్చింది. స్నేహాన్ని అంత అర్థవంతంగా పాటిస్తున్న మధుపై కొండంత వాత్సల్యం ముంచుకొచ్చింది అతనికి. ఆ తర్వాత ఆరు నెలలు తిరిగేసరికి తమ సొంత వాటాల్లోకి మారిపోయారు ఇద్దరు. నాన్నా, పెళ్లి కొడుకు బాబాయట మిమ్మల్ని రమ్మంటున్నారు. శ్రీను గొంతు వినిపించటంతో ఆలోచనల్లోంచి జారిపడ్డాడు శంకరం. మధు రాక కోసం ఎదురుచూస్తున్న అతనికి అక్కడి నుంచి కదలటం ఇష్టం లేకున్నా తప్పలేదు. శంకరంలోని లోనికొచ్చేసరికి అప్పటికే ఆ పద్దాయనతో మాట్లాడుతోంది శాంత.
పెళ్లి కొడుక్కి వేడినీళ్ళు సిద్ధంగా లేవండి, విడిదింట్లో పుల్లలు మండటం లేదు. మీ ఇంట్లోని గీజర్లో నుంచి ఓ బాల్చీడు నీళ్లు అక్కడికి పంపించే ఏర్పాటు చేయండి అంటూ వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన. గీజరు అనేసరికి గతుక్కుమంది శాంత. తమ ఇంట్లో గీజర్ ఎక్కడుంది? వెంటనే మధు ఇంట్లోని ఇమ్మెర్షన్ రాడ్ విషయం జ్ఞాపకం వచ్చింది ఆమెకు. క్షణం ఆగండి అన్నయ్య గారు అంటూ లోనకెళ్ళి రమని మధు వాటాకి పరుగు తీయించింది. సుమ చెల్లెలు రమ లోనికి అడుగు వేయగానే ఉలిక్కిపడింది సుజాత. విషయం తెలుసుకుని ఆ వస్తువునిచ్చేసి ఆ పిల్లని వెంటనే పంపించి వేసింది. చంటాడికి అప్పటికే ఒళ్ళు చల్లబడుతోందన్న విషయం ఆమె దృష్టికి ఇంకా రాలేదు. వాడు పాలు తాగకుండా రొమ్ము వదిలేస్తూ ఉండటం చూసి ఏం చెయ్యాలో తోచలేదామెకి. ఆ క్షణంలోనే తిరిగి వచ్చాడు మధు. కంగారుగా అతని వంక చూసింది సుజాత. డాక్టర్ గారిని కలిశాను సుజాత, ఈ మందుని వాడికి పట్టించమన్నారు అంటూ భార్య ప్రక్కనే చతికిలబడ్డాడతను. అలా కూచుండగా అతని కళ్ళు ఆచ్ఛాదన తొలగి ఉన్న భార్య వక్షస్థలాన్ని గమనించాయి. చేపులొచ్చిన సుజాత రొమ్ములోంచి పాలు ధారగా కారిపోతున్నాయి. ఆ విషయాన్ని ఆమె గమనించే స్థితిలో లేదు. చంటాడు పాలు త్రాగటం లేదండి అంటూ గొల్లుమందామె. కొడుకు వంక అయోమయంగా చూశాడు మధు. మళ్ళీ ఓసారి ప్రయత్నించు సుజాత అంటూ చంటాణ్ణి ఆమె రొమ్ముల మధ్యకు మొహం చేరేలా సర్దాడతను. కానీ తన రొమ్ములోంచి పాలు వాడి మొహంపై చిమ్ముతుండగా నోరు విప్పని కొడుకును చూస్తూ భర్త వంక నిస్సహాయంగా చూసిందామె. ఏమండి, హాస్పిటల్కి వెళదామండి దీనంగా పలికిందామె గొంతు. ఆమె వంక చురుగ్గా చూశాడు మధు. సుజాత, ఇంకా కొద్దిసేపు ఓపిక పడితే సుమ మెళ్ళో తాళి పడిపోతుంది. ఆ మరుక్షణంలో మనం హాస్పిటల్లో ఉంటాం. కొద్దిగా ధైర్యాన్ని కొని తెచ్చుకో అంటున్న భర్త వంక చంటాడి వంక మార్చి మార్చి చూస్తూ వెర్రిదానిలా కుమిలిపోసాగింది సుజాత. ఇంతలో ప్రక్కింట్లో నుంచి ఓ పెద్ద ముత్తైదువ గొంతు పెద్దగా వినిపించింది. పెళ్లి పిల్ల చేతులకి రెండు రోజుల క్రితమే గోరింటాకు పెట్టాల్సింది. ఇప్పుడు ఆ పిల్ల చేతులు అలా బోసిగా ఉంటే ఏం బావుంది? అది వింటూనే ఉమా అంటూ మూడో కూతుర్ని పిలిచింది శాంత. ఆ పిల్ల పరిగెత్తుకొచ్చింది. సుజాత పిన్నింట్లో గోరింటాకు రెడీమేడ్ పేస్టు ఉండుంటుంది, వెళ్ళి తీసుకురామ్మా.
ఉమలోనికి రాకముందే సుజాత లేచి నుంచుంది. చంటాణ్ణి మధుకందిస్తూ, నేను వస్తాను పద ఉమా, సుమ చేతులకి నేనే డిజైన్ వేస్తాను, నిమిషాల్లో బొమ్మ పండుతుంది అంటూ డ్రెస్సింగ్ టేబుల్ వంక నడిచిందామె. ఇంతలో కళ్యాణ మండపంలోంచి పురోహితుడు గొంతు చించుకున్నాడు. చంపట్లు, చప్పుళ్ళు. ఆయన అరుపును వింటూనే సన్నాయి మేళం మేళం వాళ్ళు తమ గళాల్ని సవరించుకున్నారు. పెళ్లి కొడుకు వచ్చేసి పీటలపైన కూర్చోవడంతో కార్యక్రమం ప్రారంభమైంది. తీరా కన్యాదానం, కాళ్ళు కడగటం అంటూ పురోహితుడు పురమాయిస్తున్నప్పుడు మగపెళ్లి వాళ్ళు వాళ్ల వైపు ఆడవాళ్లు కొందరు సుమ గదిలోకి వెళ్ళడం జరిగింది. సుమ మెళ్ళో గొలుసు లేకపోవడం చూసి తిరిగొస్తూ ఉన్నప్పుడు వాళ్ళు చెవులు కొరుక్కోవటాన్ని పక్కనే ఉన్న శంకరం గమనించాడు. వెళ్ళి మధుని స్వయంగా గొలుసు కోసం అడగాలంటే మళ్లీ మొహమాటం అడ్డొచ్చింది. దాంతో భార్య వంక చూశాడతను. పెళ్లి కూతురు చేతులకు గోరింటాకును, కాళ్లకు పారాణిని తీర్చిదిద్దాక చేతులు కడుక్కొని తమ ఇంట్లోకి వచ్చేసిన సుజాత కాస్త చంటాన్ని చూస్తూనే కెవ్వుమంటూ అరవబోయింది. దిగ్గున లేచి తన చేతితో ఆమె నోటిని మూసివేశాడు మధు. పడుకుని ఉన్న చంటాడి గొంతు నీల రంగుని సంతరించుకుంటోంది. వాడికి శ్వాస బాగా అందడం లేదన్న విషయం తెలిసిపోతోంది. అదే క్షణంలో పెళ్లి పందిట్లో పురోహితుడి గొంతు మళ్లీ వినిపించింది. పెళ్లి పిల్లని తీసుకురండి. చంటాణ్ణి ఒళ్ళో వేసుకుని కూర్చుని ఉన్న మధు వంక మొదటిసారిగా తీక్షణంగా చూసింది సుజాత. తమ తలుపు దగ్గర అలికిడి విని వెనక్కి చూశాడు మధు. శంకరం శాంతలు చేతులు నిలుపుకుంటూ గడపలో నుంచి ఉండటం చూసి కొయ్యబారిపోయారు మధు దంపతులు. లోనికి రావటానికి మాకు మొహం చెల్లటం లేదు సుజాత, కానీ తప్పనిసరి అయిన పరిస్థితిలో నీ గొలుసు కోసం రావటం నాకు సిగ్గుగా ఉంది అంది శాంత. తల తాకట్టు పెట్టైనా సరే రెండు రోజుల్లో నీ గొలుసును నీకు తిరిగి ఇస్తానమ్మా మధు, నన్ను క్షమించు అంటూ కళ్ళు తుడుచుకున్నాడు శంకరం. గొలుసునిచ్చేసే సుజాత, ఆలస్యం చేయకు అన్నాడు మధు. గభాలన మెడలో నుంచి తన గొలుసును తీసి వెళ్ళి శాంత చేతిలో పెట్టేసింది సుజాత. గొలుసు చేతిలో పడగానే పెళ్లి పిల్లగది వంక పరుగుతీశారు శంకరం దంపతులు. వారి ఆదుర్దా వారిది. మధు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన ఆలోచన వారికి కలుగలేదు. వెనక్కి తిరిగిన సుజాత చంటాడి వంక చూస్తూనే భయంతో కళ్ళు తేలవేసింది. చంటాడు నోరు తెరిచి శ్వాస కోసం ఆరా ఆరాటపడుతున్నాడు. ఏమండి, పదండి హాస్పిటల్కి వెళదాం. ఈసారి సుజాత గొంతులో కొద్దిగా బలమైన నిర్ణయం ప్రభావం ధ్వనించింది. సుజాత, నీ ఆవేదన నరికట్టే శక్తి నాకు లేదు. కానీ కేవలం మరో ఐదు నిమిషాలు ఓపిక పడితే చాలు. ఓ ఇంట్లో శుభకార్యం జరుగుతుండగా అదే ఇంట్లోని మరో వాటాలో ఓ ప్రాణి చావు బతుకుల్లో మునిగి తేలుతుందని తెలిస్తే ఆ శుభకార్యం కాస్త ఆగిపోతుంది. సుమ పెళ్లికి మనం అలాంటి ఆటంకాన్ని కలిగించకూడదు అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ అర్ధాంతరంగా ఆగిపోయాడు మధు. అతడి దృష్టి చంటాడిపై పడింది. వాడి నోట్లోంచి చొంగగారుతోంది. అది చూస్తూనే సహనాన్ని కోల్పోయింది సుజాత. ఇహ భర్త మాటల్ని వినిపించదలుచుకోలేదామె. దాంతో గభాలను చంటోణ్ణి అందుకుని లేచి నించుంది. అదే సమయంలో పెంది పెళ్లి పందిట్లో సన్నాయి వాద్యాలు తారస్థాయిని అందుకున్నాయి. సరిగ్గా మూడు ముళ్ళు పడే వేళలో పందిట్లోని పెద్దివా పెళ్లవాళ్లంతా తమ వంక కళ్ళప్పగించి చూస్తుండగా వీధిలోకి పరుగు తీస్తున్న భార్యని వెర్రిగా అనుసరించాడు మధు. కళ్యాణ మండపంలో సుమదంపతులపై అక్షంతలు చల్లుతూనే పందిట్లో నుంచి నిష్క్రమిస్తున్న మధు దంపతులను చూసిన శంకరం కళ్ళనీళ్లని నింపుకున్నాయి. వారలా అర్ధాంతరంగా ఎందుకు వెళ్ళిపోతున్నారో అనే విషయం అతనికి అందుపట్టలేదు. అమ్మా శాంతమ్మా, తదుపరి కార్యక్రమం హోమం, అందుకు కావలసిన ఏర్పాట్లను చూడు తల్లి, పురోహితుడి కంఠస్వరం గంభీరంగా వినిపించింది. మనసు అనే యజ్ఞగుండంలో స్నేహం అనే హోమాన్ని ధారపోసిన మధుకు మనసులోనే చేతులెత్తి నమస్కరించాడు శంకరం. సంతోష సమయంలో స్నేహానికి విశ్రాంతి, అప్పుడు బంధువులు దగ్గరవుతారు. ఆపద కాలంలో బంధువులకు విశ్రాంతి, అప్పుడు స్నేహితులే దగ్గరి వారవుతారు. తానొకసారి స్నేహం విషయంలో పలికిన ఆ నాలుగు వాక్యాల్ని మననం చేసుకున్నాడు శంకరం. ఆ తర్వాత ఆ రాత్రంతా ఆ వాక్యాలే అతని మనసులో ప్రతిధ్వనించాయి.